ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో మరొక పర్యాయము శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించెను. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ చరణంలో హెబ్రీ గ్రంథకర్త ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మనందరి కొరకై సిలువలో ప్రాణత్యాగం చేయాలని అనాది కాలమే దేవుడు సంకల్పిస్తూ వచ్చినట్లుగా ఆది కాండంలో మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవాళి యొక్క రక్షణ కొరకు, పాప విమోచనం కొరకు ఆయన ఈ లోకంలోనికి వచ్చి ప్రతి మనుష్యుని కొరకు సిలువలో ఆయన మరణించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున పునరుత్థానుడై తిరిగి లేచుట ద్వారా మానవాళికి గొప్ప రక్షణ, విడుదల, విమోచనను దేవుడు అనుగ్రహించాలని ఇష్టపడుతూ వచ్చినాడు. ఇలాగున ప్రతి మనుష్యుని కొరకు క్రీస్తు మరణించి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, క్రీస్తు మన కొరకు చనిపోయెను. అవునండి, మనం ఇంకా భక్తిహీనులంగా, ఇంకా పాపులముగా, ఇంకా దేవునికి దూరంగా, దేవునికి శత్రువులంగా ఉంటున్నప్పుడు యుక్తకాలమున క్రీస్తు భక్తిహీనుల కొరకు చనిపోయినని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మానవాళి కొరకై సిద్ధపరిచిన ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుమని హెబ్రీ గ్రంథంలో రాయబడి ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించిన అనుభవాన్ని కలిగి ఉంటున్నావా? అటువంటి అనుభవాన్ని కలిగి ఉండకుండా నీవు క్రైస్తవ కుటుంబంలో జన్మించినప్పటికీ నీ యొక్క ఇంటి వారందరూ కూడా క్రైస్తవ మరి కుటుంబానికి చెందినవారైనప్పటికీ మారు మనసు అనుభవం లేకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే ప్రియమైన స్నేహితుడా, సహోదరి, మనం వెళ్ళేది నరకానికే. ఆ నిత్య నరకం నుండి ప్రతి మానవుడు తప్పించబడి నిత్య జీవంలో ప్రవేశించాలని ప్రభుయేసు క్రీస్తు వారు దేవునికిని నరులకు మధ్యవర్తిగా ఆయన క్రీస్తు యేసైన నరుడుగా ఈ లోకానికి దిగి వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకై ప్రాణ విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, దేవుని ప్రేమ ఎంత గొప్పది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మనుషుని కొరకు మరణించాలని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలోనూ ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే సిద్ధపరిచి ఉంటున్నాడు.